నేను ఇక ఒకట నేను అడుగుతున్నా, ఇక ఫోర్ ట్వంటీ ఎవరు? దీనికి జవాబు తెలంగాణ ప్రజలు కూడా ఆలోచించాలి. దళితులకు మూడు ఎకరాల భూమి ఇవ్వకుండా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి నంబర్ ఫస్ట్ ముందు ఈ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి దళితుడే ఉంటాడని చెప్పి దళితుని ముఖ్యమంత్రి చేయకుండా కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యిండు. ఇది ఫోర్ ట్వంటీ కేసు. ఇది ఇది చీటింగ్ కాదా? ఇది ఒక కేసు, నంబర్ వన్ కేసు. రెండో కేసు, దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తాను నువ్వు మోసం చేసినావు, four twenty second case. Fee reimbursement మూడు వేల పదహారు రూపాయలు ఇస్తున్నావు, అంతేనా? నిరుద్యోగ భృతి సారీ నిరుద్యోగ భృతి సారీ నిరుద్యోగ మూడు వేల పదహారు ఇస్తున్నావు, మూడవ చీటింగ్ కేసు. ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా విద్యార్థులను సతాయించినావు, ఇదొక ఫోర్ ట్వంటీ కేసు. ఆరోగ్యశ్రీ ఎత్తివేసినావు, ఇదొక ఫోర్ ట్వంటీ కేసు. ఒకే కిస్తీలో లక్ష రూపాయలు మాఫీ చేస్తాను నాలుగు కిస్తీల దాకా లాగినవు, ఇదొక చీటింగ్ కేసు. అల్లుడు వస్తే ఎక్కడ వండుకోవాలి అని చెప్పి డబుల్ బెడ్రూమ్ అని ఓట్లాడి చేసుకున్నావు, ఇది చీటింగ్ చేసినావు, ఇదొక four twenty case. Paper leak చేసి నిరుద్యోగుల జీవితాలతో ఆడుకున్న మీ కుటుంబం మీద ఇదొక four twenty case. K G to P G ఉచిత విద్యుత్ అమలు చేస్తామని చెప్పి రెండు విద్యుత్ విద్య సారీ రెండు సార్లు ప్రభుత్వంలో వచ్చినా చేయకుండా మోసం చేసిన ఇది ఇంకొక చీటింగ్ కేసు. పన్నెండు శాతం మేము నాలుగు పర్సెంట్ ఇచ్చినాం రాజశేఖర రెడ్డి గారు, సోనియా గాంధీ గారు ఆ టైంలో మైనార్టీలకు. పన్నెండు శాతము ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తాన్నావు, ఇదొక చీటింగ్ కేసు. దళిత బంధు ఇస్తాం అందరికి ఇస్తామని చెప్పినావు, ఇవ్వలేదు, ఇదొక చీటింగ్ కేసు. మద్దతు ధర ఇవ్వమని అడిగిన మిర్చి రైతు ఖమ్మంలో సంఖ్యలు వేసి జైల్లో పెట్టినవు, ఇదొక చీటింగ్ కేసు. యాభై ఏడేళ్లకే పెన్షన్ ఇస్తామని చెప్పినవు, ఇదొక చీటింగ్ కేసు. ఆ ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తున్నావు, అదొక చీటింగ్ కేసు.